Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ రాజేష్ గారు, జనరల్ ఫిజిషియన్. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే మ్యామ్.
డాక్టర్ గారు, షుగర్ లెవెల్స్ పెరగకుండా నార్మల్గా ఉండాలి అంటే అసలు ఏమేం చేయొచ్చు? ఏమేం చేసి అసలు షుగర్ని కంట్రోల్లో చేసుకోవచ్చు?
సో ఈ క్వశ్చన్కి అక్నాలెడ్జ్మెంట్ కామా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హయ్యెస్ట్ ఆఫ్ డయాబెటిక్ పాపులేషన్ మన కంట్రీలో ఉంది.
అవును.
అండ్ అన్ఫార్చునేట్లీ సౌత్ ఆఫ్ ఇండియాలో ఎక్కువ శాతం మంది ఉన్నారు.
అవును.
పర్టికులర్గా ఇంకా స్టాటిస్టిక్స్ డేటా తీసుకుంటే హైదరాబాద్లో కూడా పాపులేషన్ ఎక్కువగా గ్రో అవుతుంది. సో వీటిలన్నిటికీ కారణం consumption of calories, Food ఎక్కువగా తినడం అండ్ ఇన్యాక్టివిటీ ఎక్కువగా ఉండడం.
okay.
ఒక యావరేజ్ పర్సన్స్ లైఫ్ స్టైల్ తీసుకుంటే మనం తినే క్యాలరీస్కి మనం బర్న్ చేసే క్యాలరీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఆ కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉబకాయం అనేది పెరుగుతుంది. సో diabetes అనేది డైరెక్ట్గా ఉబకాయానికి లక్షణం. ఉబకాయం ఉన్న వాళ్ళల్లో ఎక్కువ శాతం ప్రాబ్లం వచ్చేది బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్.
ఓకే.
సో వాస్తవానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఉబకాయం ద్వారా ఇవన్నీ కనెక్ట్ అవుతున్నాయి.
ఓకే.
సో ఎప్పుడైతే ఉబకాయం ఉంటుందో ఇన్ జనరల్గా మీరు ఉబకాయం గురించి ఎక్కడన్నా డీటెయిల్గా చదివితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. లావుగున్న వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, మలబద్ధకం ఎక్కువ ఉంటుంది, స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి.
ఓకే.
diabetes కానీ బ్లడ్ ప్రెషర్ కానీ హై కొలెస్ట్రాల్ కానీ సాధారణంగా కనిపిస్తుంటుంది వీళ్ళలో. ఇవన్నీ కూడా షుగర్ లెవెల్స్కి factors. Consumption of calories, burning of calories. ఎవరైతే లావు ఉంటారో ఎక్సర్సైజ్ సరిగ్గా చేయలేరు. ఇది ఒక డేటా. సైంటిఫిక్ పరంగా తీసుకుంటే ఈ షుగర్ లెవెల్స్ కంట్రోల్ కావడానికి ఇన్సులిన్ అనేది ఇంపార్టెంట్.
అవును.
సో మనకు తెలిసింది ఏంటి, 90% పాపులేషన్లో ఈ type 2 diabetes అనేది కామన్. ఎక్కడైతే ఇన్సులిన్ సరిగ్గా పనిచేయట్లేదు ఆర్ ఇన్సులిన్ సఫిషియెంట్గా లేదు బాడీలో అని. సో ఉబకాయంలో జరిగేది ఏంటి, బాడీ బాగా పెద్దగా అయిపోయింది దానివల్ల ఆ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్ సరిపోవట్లేదు కాబట్టి diabetes వస్తుంది.
ఓకే.
సో ఎప్పుడైతే ఇన్సులిన్ ఇన్ఎఫెక్టివ్ అయిపోతుంటుందో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
ఓకే.
అదొక ప్రాబ్లం. తర్వాత జనరల్గా ఇలా ఉన్న వాళ్ళల్లో ఈ నిద్ర అనేది తక్కువ ఉంటుంది. నిద్రకి స్ట్రెస్కి కనెక్షన్ ఉంది. ఓకే, ఇవన్నీ కూడా హార్మోనల్ రెగ్యులేషన్ ద్వారా జరుగుతాయి. ఎప్పుడైతే నిద్ర తక్కువ పోతామో మనకి బ్రెయిన్లో స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి. This is automatic relation.
Yes.
అలా జరిగినప్పుడు ఇన్సులిన్ సరిగ్గా ప్రొడ్యూస్ కాదు. ఇన్సులిన్ ఎప్పుడైతే సరిగ్గా ప్రొడ్యూస్ కాదో మళ్ళీ షుగర్ లెవెల్స్ పెరిగేదానికి ఆస్కారం. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే షుగర్ లెవెల్స్ పెరగడానికి కారణం ఒట్టి ఫుడ్డే కాదు, stress, activity, exercise and sleep.
Okay.
ఇవన్నీ కరెక్ట్గా ఉంటే షుగర్ లెవెల్స్ రెగ్యులేట్ అవుతాయి. ఇదొకటి. తర్వాత ఒకసారి diabetes ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకునే విధానంలో కూడా చాలా ఇంపార్టెన్స్ గమనించాలి. ఆ Type of ట్యాబ్లెట్ బట్టి మనము, అంటే డాక్టర్ గారు సూచనలు ఇస్తారు ఎలా చేసుకోవాలని.
Okay.
సో దాంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడు వేసుకోమన్నారు. కొన్ని ట్యాబ్లెట్స్ అర్ధగంట ముందు వేసుకోమంటాం, కొన్ని ట్యాబ్లెట్స్ జస్ట్ బిఫోర్ ఫుడ్ వేసుకోమంటాం, కొన్ని ట్యాబ్లెట్స్ 3 పూట్ల పెడతాం, కొన్ని ట్యాబ్లెట్స్ 2 పూట్ల పెడతాం, కొన్ని ట్యాబ్లెట్స్ రాత్రిపూట పెడతాం. సో ఆ టైమింగ్ మీరు ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా. సో డయాబెటిక్ మానిటరింగ్ ఆఫ్ షుగర్స్లో ఈ మధ్య కాలంలో, అంటే రీసెంట్ పాస్ట్లో కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అనేది ఒకటి వచ్చింది. ఆ కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్లో ఈ పర్సన్కి ఏ టైంలో ఎక్కువ వస్తున్నాయనే దాన్ని బట్టి డాక్టరు నిర్ధారించి ఆ మందులు ఆ స్ట్రెంత్లో పెట్టడం, దాన్ని కంట్రోల్ తీసుకురావడానికి జరుగుద్ది. దాన్ని మినహాయించి మీరు కానీ మీ ఇష్టం వచ్చినట్టు తీసుకుంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ కావు.
ఓకే.
తర్వాత ఇక్కడ కొంత స్వయం పాకం కూడా ఉంటుంది. వీళ్ళకి షుగర్ ఉన్నది మర్చిపోయి దానిమ్మకాయ తింటే మంచిది, నాకు నా గుండె బాగా పనిచేస్తుందని, నాకు రక్తం బాగా పెరుగుద్దని అలా తినేవాళ్ళు ఉన్నారు.
యాపిల్ కూడా తినొచ్చని చెప్తున్నారు కొంతమంది షుగర్ పేషెంట్లు చెప్తున్నారు.
వాస్తవానికి దేంట్లో అయితే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందో అవన్నీ అవాయిడ్ చేయడం మంచిది.
ఓకే.
సో ఇవన్నీ ఏదైనా డౌట్లు ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్లారిఫై చేసుకొని చేయడం తప్ప, షుగర్ లెవెల్స్ అదుపులో ఉండాలంటే ఇలాంటివన్నీ రెగ్యులేటెడ్ ఫ్యాషన్స్లో చేస్తేనే ఓవరాల్ పిక్చర్ ఆఫ్ షుగర్స్ కంట్రోల్లో వస్తాయి. సో ఈ అపోహని మైండ్లోంచి తీసేసి ఒట్టి ఫుడ్ ద్వారానే వస్తుంది అనేది మర్చిపోండి. అన్ని విధాలా మనం చేసే జీవక్రియలు, లైఫ్ స్టైల్, యాక్టివిటీ ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి షుగర్ కంట్రోల్లో.
ఓకే. ఓకే. డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమంది నేను షుగర్ పేషెంట్లోనే డాక్టర్ ఏమో యాక్టివిటీ పెట్టుకోండి అని చెప్తారు. అయితే నేను ఫుడ్ తక్కువ తీసుకుంటే, అంటే ఫుడ్ డైట్ కరెక్ట్గా చేస్తే నా షుగర్ లెవెల్స్ మేనేజ్ అవుతున్నాయి, నాకు ఇంకా వాకింగ్ అవసరం లేదు, యాక్టివిటీ అవసరం లేదు అంటుంటారు. అసలు ఓన్లీ ఫుడ్ ద్వారా షుగర్ కంట్రోల్ అవుతుందా?
సో అగైన్ ఇక్కడ ఏం అర్థం కావాలంటే ఇనీషియల్ పార్ట్ ఆఫ్ diabetes లో మనకు ఆ ఇన్సులిన్ సరిపోకపోవడం ఆర్ తక్కువగా ఉండడం ఆర్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వస్తుంది. But over a period of time, ఇప్పుడు ఎలా అయితే జుట్టు తెల్లగా అయిపోయి రాలిపోతుంటుందో వయసు క్రమేణా వచ్చే మార్పులో, అలాగే ఇన్సులిన్ కూడా తగ్గిపోతూ వస్తుంది. సో మీరు చేసిన కంట్రోల్స్ ఏవైతే న్యాచురల్ పద్ధతుల్లో ఉన్నాయో అవి కొద్ది కాలం వరకే. ఆఫ్టర్ that మనకి requirement of medicine, requirement of injections, requirement of regulation, నేను చెప్పిన విధంగా ఇవన్నీ చేస్తేనే మీకు షుగర్ కంట్రోల్ అనేది వస్తుంది.
Okay, right. Thank you very much doctor.
Thank you.